భారత డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా tenali కోర్టు ప్రాంగణంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. tenali కోర్టుల ప్రాంగణంలో సోమవారం భారత గణతంత్ర దినోత్సవాన్ని వేడుకగా జరిపారు. జడ్జీలు, న్యాయవాదులు కలిసి ఈ కార్యక్రమం చేశారు. జెండా వందనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పదకొండవ అదనపు జిల్లా judge E Srinivasulu, principal senior civil judge M Sridhar, రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి ఆధ్వర్యంలో పలువురు జడ్జీలు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు బేతాల ప్రభాకర్, సెక్రటరీ హరిదాసు గౌరీశంకర్, పిన్నారావు, సయ్యద్ మస్తాన్, డిఎం రెడ్డి, మహిళా న్యాయవాదులు, పీపీలు, ఏపీపీలు, కోర్టు ఉద్యోగులు పాల్గొని గణతంత్ర దినోత్సవం ప్రాధాన్యతపై ప్రసంగించారు.
ఈరోజు మన భారతదేశం అందరూ కూడా రిపబ్లిక్ డే సం సంబరాలు జరుపుకుంటున్నాము. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా యావత్ భారతదేశం మొత్తం కూడా ఈరోజు నా వేడుకలు జరుపుకుంటున్నాయి. అలాగే అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క గణతంత్ర దినోత్సవం మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఇదే రోజున అమల్లోకి వచ్చింది. ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల ఎనిమిది రోజులు పట్టింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో కొంతమంది మేధావులు అందరూ కలిసి ఈ యొక్క రాజ్యాంగం రచించడం జరిగింది. ఈ రాజ్యాంగం వలన మనం ప్రజలు స్వేచ్ఛగా ఉండటానికి మన యొక్క విధులు, మన యొక్క అన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగ విలువలను తెలుసుకొని జీవించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ.